రైట్, ప్రస్తుతం హరీష్ రావు మీడియా ముందుకు వచ్చారు. ఒకసారి చూద్దాం లైవ్ లో. రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ముగిసింది. 7 గంటలుగా హరీష్ రావుని సిట్ అధికారులు ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ పిఎస్ లో విచారణ జరిగింది. అయితే ఇంటి నుంచి హరీష్ రావుకు భోజనం కూడా వచ్చింది. భోజన విరామం తర్వాత మళ్లీ సిట్ విచారణ కంటిన్యూ చేశారు. ప్రస్తుతం విచారణ ముగించుకుని హరీష్ రావు బయటకు వచ్చిన విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ముగిసింది. 7 గంటలుగా హరీష్ ని సిట్ అధికారులు ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ పిఎస్ లో విచారణ జరిగింది. అయితే హరీష్ రావుకి మధ్యాహ్నం భోజనం కూడా ఇంటి నుంచే వచ్చింది. భోజన విరామం తర్వాత సిట్ అధికారులు మళ్లీ ప్రశ్నలు సంధించారు. మరి కాసేపట్లో గాంధీ భవన్ కి చేరుకుని అక్కడ మరి కాసేపట్లో తెలంగాణ భవన్ కి చేరుకున్న తర్వాత అక్కడ మీడియాతో మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం హరీష్ రావు విచారణ నుంచి బయటకి వచ్చిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. 7 గంటల విచారణ తర్వాత ఆయన బయటకు వచ్చారు. సిట్ అధికారులు 7 గంటలు కంటిన్యూస్ గా ప్రశ్నలు సంధించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ముగిసింది. ప్రస్తుతం విచారణ ముగిసిన అనంతరం హరీష్ రావు ప్రస్తుతం బయటకు వచ్చారు. విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. దీని తర్వాత తెలంగాణ భవన్ దగ్గర మీడియాతో మాట్లాడే అవకాశం కనిపిస్తోంది.